మహాకవి నవయుగ కవి చక్రవర్తి జాషువా వర్ధంతిని దుగిరాల్లో నిర్వహించారు ప్రముఖ కవి సాహితీవేత్త గుర్రం జాషువా యాభై మూడవ వర్ధంతిని దుగ్గిరాల గ్రామంలో బుధవారం పద్మభూషణ్ గుర్రం జాషువా స్మారక కళా పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించారు స్థానిక పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్న గుర్రం జాషువా విగ్రహానికి జాషువా కళా పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షుడు పెద్దేటి యుహోను షేక్ సుభాని పొలమాలలు వేసి నివాళి అర్పించారు ఈ సందర్భంగా పెద్దేటి యుహోను మాట్లాడుతూ జాషువా రచనలను ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో కొలకలూరు శ్యాంబాబు వెంకటేశ్వరరావు సుమన్ కోటేశ్వరరావు సాంబయ్య తైతరులు పాల్గొన్నారు సందర్భంగా మేము ఇక్కడ అందరం ఘనంగా నివారణ జరిగింది ఆయన తన రచనలతోటి సమాజంలో ఎంతో చైతన్యం తీసుకుని ఇచ్చారు సిరుదోషి గబ్బిలం తదితర రచనలతోటి ప్రపంచంలో కూడా తదిలించి ఆయన ఈ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతకై ఆయన రచనలతోనే ఎన్నో పోరాటాలు జరిపి ఎంతో సంఘ సంస్కరణ అమలు చేసిన మా కవి దుర్వం జాషవా గారికి ఈ సందర్భంగా గలని వాళ్ళు తెలియజేస్తారు యాభై మూడవ వర్ధంతి ఈ వర్ధంతి సందర్భంగా ఈనాడు మనం ఆయన వర్ధంతి జరుపుకుంటున్నాం మహాకవి దుర్వంజాశ పంతొమ్మిది వందల ఎనభై వందల ఎనభై ఐదులో వెనుకొండలో జన్మించాడు ఆయన మహాకవిగా నవయగ వచ్చి కవి చక్రవర్తి విశ్వకవి అనే బిరుదులు పొందాడు దాదాపు ముప్పై ఐదు కావ్యములు వ్రాశాడు రెండు వేలకు పైగా సన్మానములు పొందాడు ఆ మహాకవి ఈ రోజు లేకపోయినా ఆయన ఎప్పుడు మన మనసులో ఉంటాడని ఆయన ధ్యానించుకుంటూ ఈరోజు మహాకవి గురుం గారి యాభై మూడవ అర్థం తినారు జరుపుకుంటున్నాం